ఇక్కడ ఏ రోజునైతే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అధికార ప్రతినిధిగా నియమించారో అనౌన్స్ చేశారో ఆ రోజు నుంచి మానసికంగా ఎంత కృంగదీయాలో అంతా కుంగదీసే ప్రయత్నం చేస్తున్నారు లోకేష్ టైప్ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అమెరికాలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు కొన్ని కొన్ని అయితే అఫీషియల్ తెలుగుదేశం పార్టీ హ్యాండిల్స్ నుంచే అసభ్యకరమైన మెసేజ్లు ఆ పేపర్లు కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను సార్ ఒకసారి చూడండి ఆ గ్రూప్ ఏంటండి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు గ్రూప్ ఆ గ్రూప్ లో చూడండి నా నెంబర్ ని అఫీషియల్ గా పెట్టేసి ఆ మెసేజ్ చూసారా మీరు నేను నా నోటితో చదవలేను ముంజని తగులుకోండి బ్లడ్ దారలు కట్టాలా చెవుల్లోంచి వేరేగా అనుకోవద్దు అంట ఏంటండి అసలు ఆ పదజాలం ఏంటండి ఆ మాటలు ఇలాగా మీరు మాట్లాడుకునేది మీ గ్రూపుల్లో మీ తెలుగుదేశం పార్టీ గ్రూపుల్లో మీరు మాట్లాడుకునేటువంటి భాష ఇలా ఉంటుందా నాకు తెలీదు ఇప్పటిదాకా ఇక తర్వాత చూడండి ఆ రోజు నుంచి నాకు వచ్చేటువంటి మిస్ కాల్స్ అనమాట ఇవి ఇంకెత్తడం మానేసా నేను అసలు ఎన్ని కాల్స్ ఎన్ని కాల్స్ రోజుకి తక్కువలో తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ తొమ్మిది వందల కాల్స్ అండి అది తక్కువ ఈ ఐకమత్యం చక్కగా నేరాలు చేసిన వాళ్ళని పట్టుకోడలో చూపించుంటే ఒక్క అమ్మాయి కూడా బలయ్యేది కాదు ఒక్క తల్లికి కూడా కడుపుకోతుండేది కాదు నిజంగా నాకు అనిపించింది నేను మాట్లాడుతున్నా ఇవాళ అలాగే చూడండి అక్కడ మీరు చదవచ్చు టెక్స్ట్ మెసేజ్లు అనమాట అవి నాకు ఫోన్ ఎత్తవే ఇంకా సైలెంట్ లో పెట్టేస్తాం కదా ఫోన్ ఎత్తవే అంటూ మెసేజ్లు పక్క చూస్తే అసలు ఎవరో కూడా తెలియదు మళ్ళీ అడ్వకేట్ అంట ఆయన అదిగో చూడండి జగదీష్ అడ్వకేట్ అంట ఆ నెంబర్ కూడా చూడొచ్చు మీరు అక్కడ నైన్ డబల్ ఫోర్ వన్ నైన్ ఫైవ్ జీరో త్రిబుల్ త్రీ డబ్బులు ఎంత తీసుకున్నావు వాట్ హ్యాపెన్ టు అమౌంట్ ఇది వాళ్ళు మాట్లాడేది సార్ నెక్స్ట్ స్లైడ్ కదా ప్లీజ్ సో చూడండి ఆ మెసేజ్ ఒకసారి అసలు నా భర్త గురించి మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు అంటే ఇంకా మీరు ఎంతవరకు వెళ్తారో అంతవరకు ఎండ్ అనేది ఏమి ఉండదా మీకు అసలు ఇంకా ఎడ్జ్ అనే పాయింట్ ఏమి ఉండదా మీకు ఇంకా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడావేనా అసలు నేను ఇక్కడ చాలా క్లియర్ గా నెంబర్స్ కూడా చెప్తున్నా చూడండి ఈ నెంబర్ కూడా మీరు చూడొచ్చు డబల్ నైన్ డబల్ సిక్స్ నైన్ టూ డబల్ నైన్ ఫోర్ సిక్స్ ఆ భాష చూసారా మీరు ఇది చూడండి పైసా శామల ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నీకెందుకు రాజకీయాలు డూప్లికేట్ దానా నాకెందుకు రాజకీయాల అవునా తెలుస్తుంది ఎందుకో మీ త్వరలో కొంచెం జ్ఞానంతో ఆలోచించు నువ్వేంటో వందల మందికి తెలుసు మీ హోటల్ సీక్రెట్ ఓటమి ప్రభుత్వం వచ్చి నాలుగో నెల అసలు ఏం మాట్లాడుతున్నారు మాట్లాడి వాళ్ళ వాళ్ళు పెట్టేదానికి వాళ్ళకే ఒక్కసారి నాకు అనిపిస్తుంది అసలు అంటే ఇంకా అర్థం చేసుకునే వాళ్ళకైతే ఏమైనా చెప్పొచ్చు ఇలాంటి వాళ్ళకై మనం ఏం మాట్లాడతాం చెప్పండి ఇవి వాళ్ళు పెట్టే మెసేజ్లు నాకు ఒక అఫీషియల్ హ్యాండిల్ ఉంది ట్విట్టర్ లో జేపీఆర్ యువగళం మన లోకేష్ గారి యువగళాన్ని స్ఫూర్తిగా తీసుకుని పెట్టినటువంటి పేజ్ అనుకుంటాది ఆ యోగాళ్ళంలో డైరెక్ట్ గా ఇక్కడ చూస్తే నా నెంబర్ అలా పెట్టేశారు అంతే పెట్టేసి దిస్ ఈస్ జస్ట్ టు బ్రింగ్ దిస్ యువర్ నోటీస్ ఇఫ్ యూ వరంట్ అవేర్ ఇది శ్యామ్లా నెంబర్ అని పెట్టేశారు అనమాట పాప నాకు ఎవరో ఒక ఆయన మంచి వ్యక్తి మేడం మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇలా ప్రైవసీని భంగం చేస్తూ నెంబర్ పెట్టడం తప్పు ట్విట్టర్ లో ఆర్ ఎనీ సోషల్ మీడియాలో అని చెప్పి ఎవరో ఒక ఆయన నాకు పంపించారు ఇంకా అటుపక్క కూడా మీరు చూస్తే ఎన్ని మెసేజ్లు ఆ నెంబర్స్ కూడా ఐ రియలీ వాంట్ షో ద నెంబర్స్ ఆ నెంబర్స్ ఏంటి ఎస్ మీరు మీ రెడ్ బుక్ లో ఏం రాస్తున్నారో నాకు తెలియదు కానీ మీరు చేసేవన్నీ రాష్ట్రంలో జరుగుతున్నవన్నీ ప్రజలు చూస్తున్నారు దేవుడు చూస్తున్నాడు దేవుడు రాస్తున్నాడు ప్రజలు కూడా రాసుకుంటున్నారు మీకు అన్నిటికీ సమాధానం చాలా త్వరలోనే దొరుకుతుంది సో ఇది చూడండి ఇది లేటెస్ట్ అనమాట వెరీ న్యూ అప్డేట్ ఇది ఏంటి ఆడియో లీక్ నేను అవంతి శ్రీనివాస్ గారితో నేను ఫోన్ లో మాట్లాడిన ఆడియో లీక్ ఎంత ఫేక్ చేశారంటే పాపం అంటే వాళ్ళకి నా గురించి సరిగ్గా తెలియదు అనుకుంటా డీటెయిల్స్ పర్సనల్ డీటెయిల్స్ కొంచెం వర్క్అట్ చేసి చేయాల్సింది అదేదో అందులో ఆ ఆడియో లీక్ లో ఏమని ఉంటుందంటే ఆయన అడుగుతారు నన్ను అవంత శ్రీనివాస్ గారు ఏం మా ఇంట్లో అందరూ వెళ్ళిపోయారా ఆ పిల్లోడు కాలేజ్కి వెళ్ళిపోయాడా అని అడుగుతారు ఆ కాలేజ్కి వెళ్ళిపోయారు అని నేను చెప్తాను అనమాట దాంట్లో మీకు ఆ లింక్ తర్వాత ప్రొవైడ్ చేస్తారు వెళ్ళిపోయారని చెప్తా నా కొడుకు సెకండ్ క్లాస్ అండి నా కొడుకు చిన్న పిల్లోడు ఎలా మీరు ఇలా డీటెయిల్స్ సరిగా కనుక్కోవాలి కదా ఫేక్ చేసినా సరిగ్గా చేయాలి కదా మీరు పోనీ ఎవరిని అడిగినా చెప్తారు కదా నా గురించి వందల మందికి తెలుసు నా గురించి అని మీరే కదా చెప్పింది ఇలాగా ఇలాగా మీరు చేసేది మళ్ళీ ఏమన్నా అంటే మేము మహిళలకు అంత గౌరవం ఇస్తాం ఇంత గౌరవం ఇస్తాం అని చెప్పుకుంటారు ఇదేనా మీరు ఇచ్చే గౌరవం అనిత గారు చెప్పండి మీరు కూడా ఒక మహిళే కదా ఇదేనా అండి ఒక మహిళని మీరు ట్రీట్ చేసే విధానం ఇంకొక స్లైడ్ ఉంటుంది చూడండి అగో వైఎస్ఆర్సీపీ అదేంటది గ్లోరీ టు ఎన్సీబీఎన్ వాట్ ఈస్ యువర్ గ్లోరీ చంద్రబాబు నాయుడు గారు వాట్ ఈస్ యువర్ గ్లోరీ అంటే ఇక్కడ నేను నేను ఎప్పుడో డాన్స్ చేస్తూ చేసిన ఒక రీల్ని పెట్టి యువజన రసిక పార్టీ అంట అసలు అంటే ఇంకా మరి సినిమాల్లోంచి వచ్చిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదా ఏంటి నాకు అర్థం కాదు చెప్పండి సినిమాల్లో వర్క్ చేసిన వాళ్ళు ఇండస్ట్రీలో వర్క్ చేసిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదా ఒక చిన్న సందేహం అండి ఏమనుకోద్దు తెలుగుదేశం పార్టీని స్థాపించిన గౌరవనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆయన ఎవరండి ఆయన ఇండస్ట్రీ పర్సనేగా ఆయన ఒక నటుడేగా ముందు ప్రజారాజ్యాన్ని స్థాపించిన చిరంజీవి గారు ఆయన ఎవరండి ఆయన ఒక నటుడే కదా ఎందుకు ఇప్పటి మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎవరు ఆయన నటుడే కదా అంటే అబ్బాయిలు వస్తే పర్వాలేదు అబ్బాయిలు వస్తే సూపరు అమ్మాయిలు వస్తే మాత్రం ముందు వాళ్ళు చేసిన ఇలా పోస్ట్ చేసేసి మీకు నచ్చినటువంటి టెక్స్ట్లు రాసేసి క్యాప్షన్లు పెట్టేసి ఇలా చేస్తారా మీరు ఇది ఎంతవరకు కరెక్ట్ అండి బాలకృష్ణ గారు ఆయన కూడా ఒక నటుడే కదా ఇప్పుడు బాలకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి కూడా కొత్తగా మోక్షజ్ఞ గారు కూడా ఒక మూవీ చేస్తున్నారు ఏమో అంటే ఇప్పుడు ఆయన సినిమాల్లో ఆయన వాళ్ళు ఉన్నారు కాబట్టి అబ్బాయిలు వాళ్ళందరూ గొప్పోళ్ళు ఇప్పుడు రేపు పొద్దున్న మోక్షన్ గారు సినిమాల్లో పక్కన ఏ హీరోయిన్ చేసినా వాళ్ళు ఏ పాటలు చేసి డాన్సులు చేసినా అంటే హీరోయిన్ మరి పెడతారో పెట్టరు మరి అమ్మాయిలు ఇలా ఇలా డాన్సులు చేయకూడదు కదా ఏంటండి అసలు మీ పార్టీలోనే ఇంతకు ముందు జయసుధ గారు ఉన్నారు జయప్రద గారు ఉన్నారు కవిత గారు ఉన్నారు అంటే వీళ్ళందరి వ్యక్తిత్వాలు గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు ఓహోహో వాళ్ళు మీ పార్టీ వాళ్ళు కదా ఓకే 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 సో మీ పార్టీలో ఉంటే ఓకే మహిళలు ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళు మీకు నచ్చని మీ వ్యతిరేక పార్టీలో ఉంటే మాత్రం వాళ్ళకి వ్యక్తిత్వాలు ఉండవు వాళ్ళ వ్యక్తిత్వాల గురించి మనం ఏదైనా మాట్లాడేస్తాం వాళ్ళ మీద మనం ఎంత అభాండాలైనా వేసేస్తాము ఎంతైనా ట్రోల్ చేసేస్తాం అంతేనా అంతేనా మీరు చెప్పదలుచుకున్నది చూడండి ఆ ట్రోల్స్ అసలు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఆగు నైట్ అసలు ప్రతిదంటే ఇంకా మహిళ అనగానే ఇలా ట్రోల్ చేయడము మీకు అలవాటు అయిపోయిందండి బేసిక్ గా అలవాటు అయిపోయింది అంటే ఇప్పటివరకు నా మీద కానీ ఆ రోజా గారి మీద కానీ మీరు చేస్తున్నటువంటి ట్రోల్స్ కానీ మీరు అంటున్నటువంటి మాటలు కానీ ఇవన్నీ ఏంటంటే చేసే వాళ్ళకి ధైర్యం ఏ మనోళ్ళు ఉన్నారు చూసుకుంటారులే అనేటువంటి ఒక ధైర్యం ఆ ధైర్యాన్ని ఇస్తుంది మీరు కాదా అండి ఆ ధైర్యాన్ని ఇస్తుంది మీరు కాదా అని అడుగుతున్నాను నేను ఇలా ట్రోల్స్ చేసే వాళ్ళకైనా ఇలా సైబర్ క్రైమ్లు చేసే వాళ్ళకైనా లేదా మహిళల మీద బాలికల మీద చిన్నారుల మీద ఇలా అత్యాచారాలు అఘాయిత్యాలు వాళ్ళకైనా హత్యలు చేసే వాళ్ళకైనా ధైర్యాలు ఇస్తోంది మీరు కాదా మొట్టమొదటిసారి ఒక్కళ్ళు తప్పు చేయగానే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటే రెండో తప్పు జరగదు కదా మీరు ఎందుకు తీసుకోవట్లేదు అంటే మీ పార్టీ నాయకులు అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారనా దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలండి కూటమి ప్రభుత్వం దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి మీరు అధికారంలోకి వచ్చింది ఎందుకు